యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాము. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతుల నుండి లేపెను, అందుకు మేము సాక్షులము.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise the Lord. Shalom, Maranatha. క్రీస్తునందు ప్రియులైన వంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. మరొక పర్యాయం, మరొక రోజు, మరొక ఎపిసోడ్లో ఆయన హెచ్చవలసినది, he must increase అనేటువంటి కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకోవడానికి, మిమ్మల్ని పరోక్షంగా కలుసుకోవడానికి, మీరు ఉన్నట్టుగా, మీరు ఎక్కడో వింటున్నట్లుగా, మీరు రెస్పాండ్ అవుతున్నట్టుగా భావించి ఇప్పుడు మీరు వింటున్నారు, కానీ రికార్డింగ్ టైంలో ఎవరు వినలేదు, జస్ట్ రికార్డ్ అవుతుంది. ఆ కెమెరా మాత్రం వింటుంది, కెమెరా రికార్డ్ చేసుకుంటుంది వాటన్నిటిని. ఏ విధంగా మరియమ్మ విన్నటువంటి సంగతులను తలపోసుకుంటుందో, తన హృదయంలో పదిలంగా పెట్టుకుందో, ఈ కెమెరా తలపోసుకోవడం లేదు, కానీ కెమెరా మాత్రం తనలో ఉంచుకుంది. కెమెరా అనేది ఒక యంత్రం కాబట్టి, ఓ నిర్జీవమైన వస్తువు కాబట్టి రికార్డ్ చేయగలదు, కానీ మెడిటేట్ కానీ పాండరింగ్ కానీ చేయలేదు. జస్ట్ మనం ఏం పెట్టినా కానీ అది రికార్డ్ అవుతుంది అంతవరకే. ఇలా రికార్డ్ అయిన దాన్ని కొద్దిగా ఎడిట్ చేసి తర్వాత టెలికాస్ట్ చేయడం జరిగింది. ఇంచుమించు వారం రోజులు లేదా 10 రోజుల క్రితమే దీన్ని మెసేజ్ ఇవ్వడం జరిగింది. కాకపోతే మీకు ఒక వారం 10 రోజుల తర్వాత ఆలస్యంగా మీకు ఈ సందేశం మీ దగ్గరికి వస్తుంది. అంటే రికార్డ్ అయ్యి అలాగే ఉంది, తర్వాత టైంను బట్టి ఇది టెలికాస్ట్ అవుతుంది, అనగా ప్రసారం అవుతుంది. దేవుని స్తోత్రం. మీరందరూ క్షేమంగా ఉన్నారని, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఎందుకంటే మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమాలు మన వెంట రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. బ్రతికేది కొన్ని దినాలే, ఈ భూమి మీద బ్రతికేది కొన్ని దినాలే. ఈ భూమి మీద బ్రతికే దినాలంతా కృపాక్షేమాలకు మనం ముందుగా వెళ్ళాలి. మనం వెళ్తుంటాం, మనం ప్రయాణిస్తుంటాం, కృపాక్షేమాలు వస్తూ ఉంటాయి. దేవుని స్తోత్రం. ఈ కార్యక్రమం ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ వందనాలండి. మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమం చూస్తూనే ఉండండి. ఇంకా మనం మే నెలలో ఉన్నాం, మే నెలలో చివరిలో ఉన్నాం. అంటే సమ్మర్ హాలిడేస్. ఈ ఊరోళ్ళు ఆ ఊరికి, ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళకి అటు ఇటు వెళ్ళడం ఆనవాయితీగా జరుగుతున్న విషయమే. ఇక ఇప్పుడు కాకపోతే మళ్ళీ ఎప్పుడు వెళ్ళలేం కనుక నేను వివాహమైన తర్వాత ఒక 24-25 సంవత్సరాలు నేను వెళ్ళాలనుకుంటున్నాను, కానీ వెళ్ళలేని పరిస్థితి. అప్పుడప్పుడు వెళ్తుంటాను, ఏ 2 సంవత్సరాలకో 3 సంవత్సరాలకో. ఇక ఏదైనా వివాహాలైనప్పుడు ఖచ్చితంగా వెళ్ళడం, లేకపోతే మరణాలైనప్పుడు ఖచ్చితంగా వెళ్ళడం తప్ప ఈ 24-25 సంవత్సరాల కాలంలో నేను ఏ 10 సార్లు 12 సార్లు వెళ్ళింటాను అంతవరకే. దూరం కాబట్టి వెళ్ళలేకపోతున్నాం. అదే సమయంలో ఈ సమ్మర్ హాలిడేస్లో మినిస్ట్రీ బిజీ కనుక, పరిచర్యలో కొద్దిగా బిజీ కనుక దీన్ని బట్టి వెళ్ళలేని పరిస్థితి. ఈ సందేశము మీరు వింటున్న సమయానికి నేను బహుశా తెలంగాణలో అనగా రామగుండంలో అనగా గోదావరి కని అక్కడ ఉంటాను. అక్కడ కూడికుంది. గత దినాల్లో అనగా 26, 27 తేదీల్లో హైదరాబాదులో ఉండడానికి ప్రభు సాయం చేశాడు. అక్కడ ఒక చిన్న పాస్టర్స్ మీటింగ్ ఏర్పాటు చేశాం. సుమారు ఒక 17-18 మంది పాస్టర్లు వచ్చారు. మా సహవాసంతో ఉన్న పాస్టర్లు, కొత్త పాస్టర్లు కలిపి ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేశాం. తర్వాత రోజు కూడా మీటింగ్ జరిగింది. నిన్న ప్రభు కృపను బట్టి దైవజనులు మన రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక మరణం, లేకపోతే ఒక మిస్టీరియస్ డెత్ జరిగినటువంటి దైవజనులు ప్రవీణ్ పగడాల గారి సమాధి దగ్గరికి వెళ్ళి, సికింద్రాబాద్లోకి వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి చూడడానికి ప్రభు సాయం చేశాడు. సమాధి దగ్గరికి వెళ్ళి చూడాలనే నియమం లేదు, సమాధుల దగ్గర మనకేం పని. కానీ ఆ దైవజనుడిని జ్ఞాపకం చేయ, ఆయన నేరుగా నేను ఎప్పుడు కలవలేదు కనుక ఆయన పుస్తకం చదవడమే కానీ ఆయన సమాధి దగ్గరికి నేను మరి కొంతమంది సేవకులు వెళ్ళాం. ఏదో పబ్లిసిటీ కోసం కాదు ఇది, జస్ట్ ఆయన్ని రిమైండ్ చేసుకోవడానికి, ఆయన కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయనలాగా పరిచర్య చేసేవాళ్ళు, ఆయనలాగే అని కాదు, ఆయన కన్నా అధికమైన పరిచర్య చేసేవాళ్ళు, ఆయన కన్నా గొప్ప పరిచర్య చేసేవాళ్ళు. ఆయన జస్ట్ ఒక చిన్న మోడల్ మాత్రమే. ఆయనైనా ఎవరైనా నేనైనా మీరైనా ప్రభువులాగా పరిచర్య చేయాలి. ప్రవీణ్ పగడాల గారిని మోడల్గా పెట్టుకోవద్దు, ఏ మనిషిని మోడల్గా పెట్టుకోవద్దు. ప్రభువులాగా మారినప్పుడు ప్రభువులాగా మాట్లాడగలం, ప్రభువులాగా ప్రార్థించగలం, ప్రభువులాగా పరిచర్య చేయగలం.
మనుషుల్ని అభిమానిస్తాం మనం. మా వాళ్ళు అండి మంచి వ్యక్తి అండి, చాలా మంచి వ్యక్తి అండి, మా మీటింగ్కి వచ్చాడండి, మా ఇంటికి వచ్చాడండి అనే ఒక ఏమంటారు ఒక సహానుభూతి లేదా సానుభూతి ఉంటే ఉండొచ్చు, అంతవరకే. కానీ ఏ మనుషుల్ని మనం మోడల్గా తీసుకోవడం లేదు, పౌలుడు మోడల్గా తీసుకోవడం లేదు, లేదా ఏలియానో లేకపోతే వెళ్ళదు కాదు. మనం గాడ్ని మోడల్గా, సంస్థల యొక్క నాయకుల్ని, బిషపుల్లో, రెవరెండ్లో, పెద్ద పెద్ద వాళ్ళని మనం మాదిరిగా తీసుకోవడం లేదు. అభిషక్తులైన దైవజనులు అనబడిన వాళ్ళు, ప్రభు కోసం బలంగా వాడబడుతున్నవారు అనబడిన వాళ్ళని మనం మాదిరిగా తీసుకోవడం లేదు. ప్రభు మనకు మాదిరిగా ఉన్నాడు, మాదిరిని ఉంచిపోయాడు. మనము తన అడుగు జాడల్లో నడుచున్నట్లు ఆయన యొక్క అదృశ్యమైన అడుగు జాడలు ఉన్నాయి, వాటిని గమనించి వాటిని గుర్తించి వాటిలో నడవాల్సిన బాధ్యత మనకుంది. అలా అదృశ్యమైన అడుగు జాడలు నడుస్తున్నప్పుడు ఏం చేస్తున్నాడు, ఏం నడుస్తున్నాడు, ఎక్కడికి పరిగెడుతున్నాడు అనేదో అనుకోవచ్చు. కానీ మనకు నడవడానికి కొన్ని అడుగు జాడలు ఉన్నాయి. అడుగు జాడల్లోనే మనం నడుస్తాం. అనగా బాట లేని చోట బాటను కలిగించాడు కనుక ఆయన అడుగు జాడల్లో, ఆయన వదిలి వెళ్ళినటువంటి ఆ ఫుట్ ప్రింట్స్లో మనం నడుస్తాం. అక్షరార్థంగా కాదు, ఆత్మీయంగా. దేవుని స్తోత్రం. కానీ దైవజనులు అనేక మంది ఈ లోకాన్ని విడిచిపెట్టిపోతున్నారు. దైవజనులు, విశ్వాసులు, కొంతమంది దైవజనులు సువార్త నిమిత్తమై, కొంతమంది సహజమైన మరణం చెందుతుంటే, కొంతమంది సువార్త ప్రకటిస్తున్నారు అనే ఉద్దేశంతో చంపబడుతున్నారు. ప్రవీణ్ పగడాల గారు విడిచి వెళ్ళినటువంటి కుటుంబం, ఆ కుటుంబం యొక్క ధైర్యం కోసం చక్కగా స్థిరంగా నిలబడి పరిచర్యలో ముందుకు సాగునట్లుగా మనం ప్రార్థించాల్సిన అవసరం ఉంది. 25 సంవత్సరాల క్రితం గ్రాహం స్టెయిన్స్ గారు చనిపోయినప్పుడు వారి సతీమణి, వారి కుమార్తె, వారు ఈ భారతదేశంలోనే ఉండి జరిగినటువంటి ఒక అన్యాయమైనటువంటి సంగతులు, జరిగినటువంటి అనర్థాలను వాళ్ళు తలంచుకొని వాళ్ళు తమ ఆస్ట్రేలియాకి వెళ్లకుండా ఇక్కడే ఉండి పరిచర్య చేయాలని నేను ప్రార్థన చేశాను. అనేక మంది దైవజనులు ప్రార్థన చేశారు. ఈ లోకంలో ఎవరు ఎప్పుడు ఎంతకాలం ఉంటారో తెలియదు. దేవుడు ఎవరిని ఎప్పుడు పిలుచుకుంటాడో తెలియదు. దేవుని స్తోత్రం. టీవీ ప్రసంగికులు అనేకులు ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయారు. స్వస్థత వరం కలిగిన వాళ్ళు, ప్రవచన వరం కలిగిన వాళ్ళు, రకరకాలుగా దేవుని చేత వాడబడిన వాళ్ళందరూ ఈ లోకాన్ని విడిచిపెట్టిపోయారు. దేవుడు వాడుకున్నాడు కదా అని సజీవులుగా శాశ్వతంగా ఈ భూమి మీద ఒక 500 సంవత్సరాలు నేను వాడుకున్నాను కాబట్టి ఒక 500 సంవత్సరాలు ఉంచుతానులే అని దేవుడు ఉంచడు.
కాబట్టి ఈ విషయాలన్నీ అర్థం చేసుకుందాం. ఇంట్రడక్షన్గా ఈ మాటలు చెప్పడానికి ప్రభు సాయం చేశాడు. ముందున్న కార్యక్రమంలోకి వెళ్దాం. మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ముందుకు సాగుదాం. పరిశుద్ధుడైన, మహోన్నతుడైన, మహాగణుడైన మా దేవా, మా రాజా, మీకు వందనాలు చేయిస్తున్నాం. ఈ సమయంలో నీ సన్నిధానానికి వస్తున్నాం. అలనాడు హేబేలు మొదలుకొని ఇప్పటి వరకు అనేక మంది హతసాక్షులు. అలనాడు స్టెఫను మొదలుకొని ఇప్పటి వరకు అనేక మంది హతసాక్షులు. వీళ్ళేదో జీవించలేక చనిపోయిన వాళ్ళు కాదు, కానీ మీకోసం జీవిస్తూ తమ ప్రాణాలు అర్పించిన వారు. ఎంత గొప్ప సాక్షి సమూహము మమ్మల్ని ఆవరించి ఉండగా ఏమాత్రం వెనుకంజ వేయకుండా, విశ్వాస భ్రష్టులు కాకుండా, విశ్వాసమునకు కర్తవైన నీ వైపు చూస్తూ ముందుకు సాగడానికి మీరు మాకు సాయం చేయమని అడుగుతున్నాం. తండ్రి, మీకు వందనాలు. మాకు ముందుగా ఈ లోకాన్ని విడిచిపెట్టిన దైవజనులు, వాళ్ళకన్నా మేము గొప్ప అని కాదు, ఎవరు గొప్ప అనేది కాదు, కానీ వాళ్ళు ఎందుకో మరి నువ్వు అలా పిలుచుకున్నావు. మేము సజీవులుగా ఉన్నాము అంటే మీ కృపే. ఒకరోజు నువ్వు కూడా మమ్మల్ని మరణానికి అప్పగిస్తే మేము కూడా ఈ లోకానికి వీడ్కోలు పలకాల్సిన వాళ్ళమే. మరణం తర్వాత ఏం జరుగుతుంది అనే దాని గురించి లేఖనాలు చెప్పబడిన దాన్ని బట్టి మీతో కూడా ఉంటాము, సదాకాలం ఉంటాము, యుగ యుగాలు ఉంటాము అనేటువంటి మాటను బట్టి మేము ధైర్యం తెచ్చుకొని ఈ లోకంలో జీవిస్తున్నాం. ఈ లోకంలో ఉన్నా ఒకటే, మేము ఈ లోకాన్ని విడిచినా ఒకటే, చావైనా ఒకటే, జీవమైనా ఒకటే అని భక్తుడు చెప్పినట్లుగా మేము ఆ మాటలు జ్ఞాపకం చేసుకుంటూ, మీ దాసులు ప్రవీణ్ పగడాల గారు, ఆయన విడిచి వెళ్ళినటువంటి కుటుంబం, సతీమణి, పిల్లల్ని, పరిచర్యను మీ చేతిలో సమర్పిస్తున్నాం. అంతేకాకుండా గ్రాహం స్టెయిన్స్ గారు విడిచి వెళ్ళినటువంటి సతీమణి, కుమార్తె, ఇంకా ప్రభు అనేక మంది దైవజనులు ఈ పరిచర్యలకు వచ్చి తమ ప్రాణార్పణలు చేశారు. నిన్ను స్ఫూర్తిగా తీసుకొని వారు తమ ప్రాణాలు అర్పించారు. ఇంకా అనేక మంది హతసాక్షులు వస్తారు. ప్రభా, మీకు వందనం చేస్తున్నాం. భక్తుడు పాడినట్లుగా హతసాక్షుల కాలం అవనిలో చెలరేగా అన్నట్లుగా ప్రభా మీకు వందనం చేస్తున్నాం. తర్వాత ఎవరో మాకైతే తెలియదు. సువార్తకు ఉన్నట్టు వ్యతిరేకతలు, కొన్ని వ్యతిరేకతలు మీరు అనుమతిస్తున్నారు. మేమెంత రాజ్యాంగం ప్రకారం మాకున్న హక్కుల గురించి మాట్లాడినప్పటికీ కూడా, మేమెంతో తెగించి ఏదో చేస్తున్నామని మేము చెప్పుకుంటున్నప్పటికీ కూడా, నువ్వు అనుమతించిన సమయంలోనే కొన్నిసార్లు ఈ పరిచయలోనే మేము ప్రాణాలు అర్పించాల్సిన అవసరం ఉంది.
సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ ముందున్న సమయం మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మన సమయం కొద్దిగా ఉంది, మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో దొరకాల్సినవి, పొందుకోవాల్సినవి, వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని, పేతురు యోహానుల దగ్గర ఏమైనా దొరుకునని, దొరికే అవకాశం ఉంది. కానీ తాను ఆశించింది దొరకలేదు, తాను ఆశించనిది దొరికింది. చాలాసార్లు మనం ఆశించింది దొరకదు, ఆశించనిది దొరుకుతుంది. మనకిష్టమైంది దొరకదు, మనకి ఇష్టం లేనిది మనకు దొరికే అవకాశం ఉంది. ప్రభువు పేతురుతో ఇదే అన్నాడు, నీ యవన కాలమందు నీ ఇష్టానుసారంగా నడిచావు, you walk as you like. నీ యొక్క యవ్వన ఏచ్ఛలతో కూడుకున్న జీవితం చెప్పినట్టుగా, ఆ జీవితం గైడ్ చేసినట్టుగా నడిచావు. That's okay, that's past, leave it, leave it. కానీ ఒకరోజు నీ ముసలితనముందు, నీ వార్ధక్యమందు ఒకడు నీకు ఇష్టం లేని చోటికి నిన్ను తీసుకొని పోతాడు. ఆయనకి ఇష్టమైన చోటికి నిన్ను తీసుకొని పోతాడు, నీకు ఇష్టమైన చోటికి కాదు. మనకిష్టమైన చోటుకు తిరిగాం మనం, మనకిష్టమైన తిన్నాం, మనకిష్టమైన తాగాం, మనకిష్టమైన ఎన్నో చేశాం, మనకిష్టం అయిన వ్యక్తులతో గడిపాం. కానీ రాబోయే రోజుల్లో ఇష్టం లేని వ్యక్తులతో గడపాల్సి వస్తుంది. గత దినాల్లో స్వచిత్తంలో గడిపాం, ఈ దినాల్లోనూ రాబోయే దినాల్లో స్వర్గ చిత్తం ప్రకారం మనం రావాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని దగ్గర నుంచి, దేవుని దాసుల దగ్గర నుంచి ఏం పొందుకుంటారు? అయ్యా మా దగ్గర ఏం లేదు బాబు, దేవుని అడుగు, ప్రార్థన చేయి, దేవుడు ఇస్తాడు నీకు, భిక్షం ఇస్తాడు, దేవుడు నీకు అది ఇస్తాడు అని ఒకవేళ బోధించింటే, ఏందయ్యా బాబు నాకెందుకు కావాలి ఈ బోధ, నాకెందుకు ఈ బోధ, నాకు అవసరమా ఈ బోధ, నాకేమన్నా చిల్లర డబ్బులు కావాలి కానీ ఈ ఉపదేశాలు దేవాలయంలో చెప్పేవి, వేదికల మీద చెప్పేవి నాకెందుకండి అన్నట్టుగా భావించి ఉండొచ్చు. కానీ పేతురు యోహాను అలా చెప్పలేదు. తామేదో కలిగి ఉన్నామని ఊహించుకున్నది కాదు, తాము కలిగి ఉన్నది వాస్తవం. ఊహాత్మకమైనది ఏదో ఉంది అని వాళ్ళు అనుకోలేదు, వాళ్ళకేదో ఉంది. They had something. స్తోత్రం, హల్లెలూయా. వారి దగ్గర స్వస్థత ఉందని, వారు అనుభవిస్తున్న స్వస్థత, వారు పంచుతున్న స్వస్థత, వారి ద్వారా ఇంకా అనేకులు పొందుకోవాల్సిన స్వస్థత. రెండోది, వారికి ఒక సాక్ష్యం ఉంది.
అది వాళ్ళని గురించిన సాక్ష్యం. నేను మంచోడండి, యోహాను కూడా మంచోడే, మా వాళ్ళందరూ మంచోళ్ళే, మతం నుంచి వేరైన వాళ్ళు మంచోళ్ళే, మీ యూదా మతాన్ని వ్యతిరేకించేవాళ్ళు మేమంతా మంచోళ్ళని కాదు. అది కాదు వాళ్ళు చెప్పింది. మీరు జీవాధిపతిని చంపితిరి, మీకు వ్యతిరేకంగా మేము సాక్షులం, మీకు ప్రతికూలంగా మేము సాక్షులం, యేసుకు అనుకూలంగా సాక్షులం. మేము సాక్షులం, మీకు వ్యతిరేకంగా, ఆయనకు అనుకూలంగా. దేవుని స్తోత్రం. లోకానికి వ్యతిరేకంగా మనం సాక్షులం. లోకం మంచిదండి, చాలా బాగుంటుందండి, లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడం వల్ల అయినా పర్లేదండి. నో, లోకాన్ని వ్యతిరేకిస్తున్నాం. We hate the world. కారణం ఏంటంటే లోక మాలిన్యం అంటుకుంటుందేమో అని భయం. లోకాన్ని మనం జయించాలి, లోకము చేత మనం జయించబడకూడదు. మన ప్రభువు లోకాన్ని జయించాడు, మాదిరిని ఇచ్చాడు, కాబట్టి మనం కూడా లోకాన్ని జయించాలి. లోకాన్ని జయించాడంటే ఇజ్రాయెల్ దేశాన్ని తన చెప్పు చేతుల్లో రోమా ప్రభుత్వం వారి నుంచి విడిపించి తన చేతిలో పెట్టుకున్నాడని కాదు దాని అర్థం. ఇక పెట్టుకొని, ఇదిగో బాబు పేతురు, యోహాను, యాకోబులారా, రోమా ప్రభుత్వపు చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని, ఈ దేశాన్ని మీకు అప్పగిస్తున్నాను, మీరు ఏలుకోండి, పరిపాలించండి అని ఒక భౌతికమైనటువంటి పరిపాలన అవకాశాన్ని దేవుడు తన శిష్యులకు ఇవ్వలేదు. వాళ్ళకి పరిపాలన అధికారం, అంధకార శక్తుల మీద అధికారం వాళ్ళకి ఇచ్చాడు. అంధకారపు శక్తుల ఆధీనములో ఉన్నటువంటి ప్రజల మీద ప్రజలను విడిపించడానికి కావాల్సిన అధికారం వాళ్ళకి ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారి దగ్గర ఒక సందేశం ఉంది. They had a message. యేసును గుర్చిన సందేశం, యేసును గుర్చిన సువార్త వాళ్ళ దగ్గర ఉంది. నాలుగోది, వాళ్ళ దగ్గర వరం ఉందని, గిఫ్ట్ ఉందని, the gift of the Holy Spirit, కృపావరం ఉందని మనము నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. For our today's meditation, our keywords is from Book of Acts, third chapter, Book of Acts of Apostles, third chapter, 15th verse. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 15వ వచనం.
మీరు జీవాధిపతిని చంపితిరి
మీరు జీవాధిపతిని చంపారు అంటే, చంపారంటే సంహరించారు, అంటే సిలువ వేశారు.
కానీ
మీరు ఆయనకు, వాళ్ళకి పిలాతుకి, లేకపోతే యూదుల చేతికి, లేకపోతే రోమీయుల చేతికి అప్పగించారు. మీరు అప్పగించి చంపారు. మీరు స్వయంగా రాళ్ళు వేసి చంపారనో, లేకపోతే మీరే సిలువ వేసి చంపారనో, మీరే కొరడాలతో కొట్టి చంపారనో, మీరే పక్కలో పొడిచి చంపారని కాదు, మీరు చంపారు. మీరు పరోక్షంగా ఆయన్ను చంపారు. మేము దానికి సాక్షులం. మీ అరుపులు కేకలు ఇప్పటికీ మా చెవుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఆ రోజు జయము జయమని కేకలు వేసింది మీరే, వేయుము వేయుమని కేకలు వేసింది కూడా మీరే.
స్తుతించింది మీరే, శపించింది మీరే, స్తుతించింది మీరే, సిలువ వేయమని కేకలు వేసింది మీరే. నాకు అర్థమవుతున్నాయి మొత్తం. మీరెందుకు ఇలా ఒక 4-5 రోజుల్లో టర్న్ అయిపోయారో మాకు ఒక మిస్టరీగా ఉండొచ్చేమో. 137వ కీర్తనలో చూస్తే ఆ ఎదోమీయులు వాళ్ళ దేవాలయంలో పడగొట్టినప్పుడు వాళ్ళు చెప్పుకుంటున్న మాటల్ని చెరలో ఉన్న ప్రజలు విన్నారు. 70 సంవత్సరాలుగా మాటలు వాళ్ళ మనసుల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. శత్రువు యొక్క మాటలు మన మనసుల్లో కొన్నిసార్లు ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. శత్రువు యొక్క సవాళ్లు కావచ్చు, గొలియాతు యొక్క 40 రోజుల సవాళ్లు కావచ్చు, the 40 days challenges of the enemy Goliath. ఇటువంటి అనవసరమైన విషయాలు మన హృదయాల్లో ప్రతిధ్వనిస్తున్నప్పుడు దేవుని వాక్యం మనలో ప్రతిధ్వనించాల్సిన అవసరం ఉంది. 3వ అధ్యాయము 15వ వచనంలో మనం చదువుకున్నాం, దేవుడు ఆయన్ను మృతుల్లోంచి లేపెను, దీనికి మేము సాక్షులం. మీరు చంపారు అనడానికి మాత్రమే కాదు సాక్షులం మేము, దేవుడు ఆయన్ను మృతుల్లోంచి లేపాడు అనే దానికి కూడా సాక్షులం. అంటే మేము ఆయన మరణానికి ఆయన పునరుత్థానానికి సాక్షులం. We are both witness or testimony, or we are witness for his death and resurrection. 3వ అధ్యాయము 15వ వచనం నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం. You kill the prince of life. జీవమునకు అధిపతిని, జీవపు యువరాజుని మీరు చంపారు. దేవుని స్తోత్రం. అనగా దాని అర్థం ఏంటంటే, ప్రిన్స్ ఆఫ్ లైఫ్ అంటే ఆరిజినేటర్ ఆఫ్ లైఫ్, జీవాన్ని ఆరంభించినవాడు, భూమి మీద జీవాన్ని, మానవ జీవాన్ని ఆరంభించినవాడు, మానవ చరిత్రను ఆరంభించినవాడు, ఆరిజినేటర్ ఆఫ్ లైఫ్, జీవానికి ఆరంభకుడైనటువంటి వ్యక్తిని మీరు సెలవిచ్చారు. But God raised him from the dead. We stand here as witness to that fact. మేము ఆ వాస్తవానికి, ఆ సంగతికి సాక్షులుగా ఇక్కడ నిలబడ్డాం. నేనైనా, యోహానైనా, ఇంకెవరైనా మేము నిలబడ్డంలో ఉద్దేశం అదే. వాడుక భాషలో ఏముందో చదువుకుందాం.
మీరు మీకు జీవాన్ని, నిత్య జీవాన్ని ఇచ్చే దాతను చంపారు.
నిత్య జీవపు దాతని చంపారు మీరు. జీవపు దాత లేకపోతే నిత్య జీవపు దాత. జీవం ఇస్తాడంటే ఏం జీవం ఇస్తాడు? సాధారణ జీవం ఇస్తాడు, సమృద్ధి జీవం ఇస్తాడు, శాశ్వతమైన జీవం ఇస్తాడు. ఈ మూడు ఉన్న యోహాను సువార్తలో. యోహాను సువార్త 10వ అధ్యాయంలో సమృద్ధి జీవం గురించి చెప్పాడు. యోహాను సువార్త 6వ అధ్యాయంలో శాశ్వత జీవం, 17వ అధ్యాయంలో కూడా శాశ్వతమైన జీవం. మీరు నిత్య జీవాధిపతిని, ఆ జీవము తనలో కలిగి ఉన్నవాడిని, ఆ జీవాన్ని పంచగలిగిన వాడిని మీరు చంపారు.
కానీ దేవుడు ఆయన్ని చావు నుండి బ్రతికించాడు.
గుర్తుపెట్టుకోండి, దేవుడు ఆయన్ని చావు నుంచి, ఆ ఘోరమైన చావు నుంచి, సిలువ మరణము నుంచి, ఆ సమాధి నుంచి ఆయన్ని విమోచించాడు. ఆయన ప్రాణాన్ని విమోచించాడు.
మేము దీనికి సాక్షులము.
మేమిద్దరం మాత్రమే అని కాదు, మేమిద్దరం మాత్రమే కాదు, మాతో పాటు ఒక పెద్ద బృందం ఉంది. ఇంకా చెప్పాలంటే పెంతెకోస్తు రోజు నేను ప్రసంగం చేసినప్పుడు రక్షించబడిన వాళ్ళు ఉన్నారు 3000 మంది. వాళ్ళందరూ సాక్షులే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన మరణానికి ఎవరు సాక్షులు లేరనుకుంటారేమో, రహస్యంగా జరిగింది అనుకుంటారేమో. ఆయన పునరుత్థానానికి ఎవరు సాక్షులు లేరనుకుంటారేమో, రహస్యంగా జరిగిన కార్యక్రమం అనుకుంటున్నారేమో. కాదు, ఇది ఒక మూలన జరిగినది కాదు అని అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం రాయబడింది. అంటే సీక్రెట్గా గుట్టు చప్పుడు కాకుండా జరిగిన విషయం. It was displayed, అది బహిరంగంగా ప్రదర్శించబడిన విషయము అని గలతీ పత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది. ఎక్కడో నాలుగు గోడల మధ్యలో జరిగిన కార్యం కాదు, నాలుగు దిక్కుల మధ్యలో జరిగిన కార్యం. కానీ ఇది కట్టుకథ కాదండి. యేసు కట్టుకథ కాదు, యేసు శిలువ మరణం కట్టుకథ కాదు, యేసు పునరుత్థానం కట్టుకథ కాదు, యేసు ఆరోహణం కట్టుకథ కాదు. అలాగైతే యేసు మరలా రావడం అనేది కట్టుకథ కాదు. చరిత్ర తెలియని వాళ్ళు, బుద్ధిహీనులైన వాళ్ళు అక్కడక్కడ యూట్యూబుల్లో వచ్చి యేసు ప్రభు అని ఆయన లేడండి అని అంటున్నారు. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు లేకపోతే అన్ని జీవితాలు ఎలా మారుతున్నాయి? యేసు ప్రభు లేకపోతే 3000 మంది ఎలా రక్షించబడ్డారు? ఎవరో ఒక ఆయన యేసుప్రభు అని ఆయన ఉన్నాడంటే ఆయన మాటలు చెప్పడాన్ని బట్టే కదా, పేతురు చెప్పడాన్ని బట్టే కదా, ఆయన చంపారు, దేవుడు ఆయన లేపాడని చెప్పడాన్ని బట్టే కదా 3000 మంది ప్రజల్లో స్పందన వచ్చింది. వారందరినీ ఆయనే చేరుస్తున్నాడు కదా, మళ్ళీ ఇంకా ఆయన లేడు అని ఎలా అంటున్నారు? ఒకవేళ ఈ రోజుల్లో ఉన్నటువంటి కొంతమంది యేసు ప్రభు అనేటువంటి ఆయన కట్టుకదండి అని కరుణాకర్ సుగుణం, లేకపోతే లలిత్ కుమారో, హమారా ప్రసాదో, లేకపోతే ఇంకా ఎవరైనా రిచికి బాబానో, రాధా మనోహర్ దాస్ ఎవరైనా కానీ అని అన్నారనుకోండి, పౌలుతో వెళ్ళి చెప్తే ఏమంటారు? ఎందుకు లేడండి, ఆయన నన్ను దర్శించాడు, దమస్కు ద్వారం దగ్గర నన్ను దర్శించినప్పుడు. లేనివాడు దర్శించే అవకాశం లేదు, ఉన్నవాడే దర్శించాలి, సజీవుడిగా ఉన్నవాడే దర్శించాలి. నేను బతికున్నాను కాబట్టి నేను మీతో మాట్లాడుతున్నాను, నేను చచ్చిపోయిన తర్వాత నేను ఎలా మాట్లాడగలను? ఒకవేళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ప్రకారం నా రూపంలో ఉన్న ఒక మనిషిని తయారు చేసి నా వాయిస్ ఇచ్చేసి అలా చేయొచ్చేమో, కానీ ఇవన్నీ లేని రోజుల్లో ఆయన లేచాడు, ఆయన వారితో మాట్లాడాడు. సౌలా సౌలా నన్ను ఎందుకు హింసించుతున్నావు అని ఒక స్వరం విన్నాడు. తర్వాత కొంతకాలానికి లేదండి నేను అది అబద్ధం చెప్పాను, దమస్కు మార్గంలో ఒట్టిదే, నన్ను చంపుతారేమో అని భయపడిపోయి నేను ఇలా మారాను, అప్రూవల్గా మారిపోయాను అని ఇవేం కట్టుకథలేం చెప్పలేదుగా.
యేసు ప్రభు వాస్తవం, Jesus is real. మనుషులు ఏం చేశారు, దేవుడు ఏం చేశాడు? నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. మనుషులు ఏదో ఒకటి చేస్తారు, దేవుడు ఏదో ఒకటి చేస్తాడు. మనుషులు దేవుడు అనగా మనము దేవుడు ఏదో చేస్తున్నాం. మనము చేసిన దానికి భిన్నమైన దాన్ని దేవుడు చేస్తున్నాడు. మొట్టమొదటి విషయము, మీరు జీవాధిపతిని చంపారు. మనం చేయగలిగిన పని చంపడమే, మనం చేయగలిగిన పని నాశనం చేయడమే, మనం చేయగలిగిన పని రాళ్ళేయడమే, మనం చేయగలిగిన పని ఒక మనిషిని లేకుండా చేయడమే. కానీ దేవుడు ఆయన్ను లేపాడు. మనిషి చంపితే దేవుడు లేపాడు. చంపిన ప్రతి వాళ్ళని దేవుడు లేపాడని కాదు, తాను లేపాలనుకున్న వాడిని దేవుడు లేపాడు. స్టెఫను చచ్చిపోయాడు, దేవుడు స్టెఫను లేపలేదు. యాకోబు చనిపోయాడు, యాకోబుని దేవుడు లేపలేదు. ఎందుకంటే ఇంత పక్షపాతం? వాళ్ళని కూడా లేపింటే బాగుండేది. అందరూ చనిపోయిన వాళ్ళందరూ లేపడు. యేసును లేపాల్సిన అవసరం ఉంది. యేసును లేపకపోతే యేసును గురించి చెప్పిన ప్రవచనం అబద్ధం అవుద్ది, దేవుడు అబద్ధికుడు అవుతాడు. కాబట్టి యేసును లేపాడు. మరణం ఆయన్ని బంధించి ఉంచుట అసాధ్యమని దేవుని వాక్యంలో రాయబడింది. ఒకటి, మనుషులు చంపారు, దేవుడు లేపాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 3వ అధ్యాయం 13వ వచనం.
అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు అని వారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. మీరు ఆయన అప్పగించితిరి.
మీరు ఆయన అప్పగించారు, ఈయనేం చేశాడు? ఆయన హెచ్చించాడు. మీరేం చేశారంటే మనుషులుగా మీరేం చేశారు? యూదులుగా మీరేం చేశారు? ఇశ్రాయేలు ప్రజలుగా మీరేం చేశారు? మీరు ఆయన అవమానపరిచారు, ఆయన అసహ్యంగా మాట్లాడారు, ఆయన చేదరించుకున్నారు, ఆయనకి ఎన్నో అనర్థాలు కలుగు చేశారు. కానీ దేవుడు ఆయన్ను మహిమపరిచాడు. He glorified. You disgraced him but God glorified. మనుషులు ఆయన్ని చంపారు, దేవుడు ఆయన్ని లేపాడు. మనుషులు ఆయన్ని అవమానపరిచారు, దేవుడు ఆయన్ను మహిమపరిచాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 23వ వచనం.
ఆ ప్రవక్త మాట వినినవాడు
ఆ ప్రవక్త మాటను, ఒక ప్రవక్త యేసు ప్రభు అనేటువంటి ప్రవక్తను గురించి, మోషే కన్నా గొప్పవాడైన ప్రవక్తను గురించి ఆ మాట వినని వాడు ప్రజల్లో ఉండకుండా సర్వనాశనమగునను.
సర్వనాశనమగుననెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. 22వ వచనం ఏం రాయబడింది?
మోషే ఇట్లనెను
దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులో నుంచి పుట్టించును.
పుట్టించు.
మనుషులు నాశనం అయిపోతారు. మనుషులందరూ నాశనం అయిపోతారని కాదు, ఆయన విశ్వాసం ఉంచిన వాడు నిత్య జీవం పొందుతాడు, అది వేరే విషయం. కానీ మనుషులు అనేకులు నశించిపోయే అవకాశం ఉంది. స్తోత్రం. మనుషులు అనేకులు నశించిపోతూ ఉన్నప్పుడు దేవుడు తన కుమారుణ్ణి లేపాడట. మనం నశింపజేస్తున్నాం, ఆయన లేపుతున్నాడు, ఆయన పుట్టిస్తున్నాడట. దేవుని స్తోత్రం. మనం చంపే పనిలో ఉన్నాం, ఆయన పుట్టించే పనిలో ఉన్నాడు. మూడో విషయము, దేవుడు ఏం చేశాడు, మనిషి ఏం చేశాడు? మనుషులు నశిస్తారు, కానీ దేవుడు లేపుతాడు, పుట్టిస్తాడు. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 3వ అధ్యాయం 26వ వచనం.
దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుండి మళ్లించుట వలన మిమ్మల్ని ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపినట్టు చెప్పెను.
చాలండి. మనుషులందరూ దుష్టత్వంలో నిలబడి ఉన్నారు, దుష్టులుగా నిలబడి ఉన్నారు. దేవుడు ఈ ప్రజలను మళ్ళిస్తున్నాడు, డైవర్ట్ చేస్తున్నాడు, వాళ్ళ దాంట్లోంచి పక్కకి తిప్పుతున్నాడు. మనుషులు మేము ఇక్కడే ఉంటాం, ఇదే మాకు బాగుంది అనుకుంటున్నారు, పాపమే బాగుంది అనుకుంటున్నారు, శాపమే బాగుంది అనుకుంటున్నారు, రోగమే బాగుంది అనుకుంటున్నారు. కానీ దేవుడు మళ్ళిస్తున్నాడట, తిప్పుతున్నాడట. నీటి కాలువల వలె తన చిత్త ప్రకారం, తన చిత్తవృత్తి చొప్పున వాటి అని సామెతల గ్రంథం 21వ అధ్యాయంలో చెప్పినట్టుగా ఆయన తిప్పుతున్నాడు. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. 4 విషయాలు చెప్పాను. దేవుడు చేసిన 4 పనులు, మనిషి చేసిన 4 పనులు. మనుషులు చంపాడు, దేవుడు లేపాడు. మనుషులు అవమానపరిచారు, దేవుడు ఘనపరిచాడు. మూడోది, మనుషులు నశిస్తారు, దేవుడు లేపుతాడు, లేకపోతే పుట్టిస్తాడు. నాలుగోదిగా మనం ఆలోచించినట్టు విషయము, మనుషులు దుష్టత్వంలో నిలిచి ఉంటారు, కానీ దేవుడు మళ్ళిస్తాడు. కాబట్టి మనుషుల కన్నా భిన్నమైన దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి దేవుణ్ణి సేవిస్తూ మనం ముందుకు సాగడానికి ప్రభు సహాయం చేయనుగాక.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.